ఈవేళ నేను వండుతున్న కూర అరటి దూట కూర అండి. ఈ నాకు ఏంటంటే కూరలు ఎక్కడికక్కడ దొరుకుతూ ఉంటాయి. ఈ అరటి దూట కూడా నాకు ప్రయాణం చేసి పాపం ఎక్కడి నుంచి వచ్చింది అనుకున్నారు, వైజాగ్ దగ్గర సబ్బవరం నుంచి నాకు ఈ అరటి దూట అయితే మాత్రం ట్రావెల్ చేసి నా కోసం వచ్చిందండి. మా మాయ్యర్ అబ్బాయి వాళ్ళు కోళ్ళు వాళ్ళు చెట్టు కొడుతున్నప్పుడు నా కోసం అని చెప్పి ప్రత్యేకించి తీసి మరీ తీసుకొచ్చారట ఈ అరటి దూట. కోవడం మీకు మొత్తం ఫుల్ వీడియో అయితే మాత్రం చూపిస్తానండి. ఎలా ఉందో నాకు కొంచెం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హాయ్ అండి, ఈవేళ నేను ఏం వండుతున్నాను తెలుసా? అరటి దూట కూర వండుతున్నాను. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే కొంచెం శనగపప్పు, మినపప్పు, ఆవాలు, మిరపకాయలు. నెక్స్ట్ కొంచెం ఆవాలు మిరపకాయలు అయితే మాత్రం ఒక పది నిమిషాల ముందర అయితే మాత్రం నానబెట్టేశాను. ఎందుకంటే అరటి దూట ఆవ పెట్టి కూర అన్నమాట. కొంచెం నీళ్ళలో ఉప్పు వేసేసుకుని అరటి దూట అయితే మాత్రం తరిగేసుకున్నాను సన్నగా. కొంచెం తీసుకొచ్చేప్పుడే నాకు నాలుగు రోజులు అయిపోయిందండి. పండగ రోజునైతే మాత్రం తీసుకొచ్చారు. వండడం కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టేశాను. కూలింగ్ కొంచెం ఇలా అయిపోయింది. లేయర్ ఉన్నప్పుడు అరటి దూట తెచ్చుకుంటే అది లేయరు కొంచెం మగ్గుతూ ఉన్న లోపలైతే మాత్రం ట్యూబ్ లైట్లో ఉంటుందండి. ఫుల్గా చెప్పాలంటేను మ్యాక్సిమం ఎవ్వరికీ కూడా తెలియదండి ఈ అరటి దూట ఎలా వండుకుంటారో తెలియదు, అరటి దూట అని అడుగుతారు కూడాను. అయితే ఈ విధంగా కొంచెం నేను పై పైదంతా లేయర్లంతా తీసేసుకుని లోపల వైట్గా ఉన్నది మాత్రం ఇలా చక్రాల అయితే మాత్రం తరుక్కున్నాను. చక్రాల తరుగుతున్నప్పుడు మధ్య మధ్యలోను ఇలాగ తీగలాగా వస్తుంది, అవేమీ చేతికి అంటుకోదు. కాకపోతే అరటి నార అంటారు చూసారా, అరటి చెట్టు నుంచి తీస్తారు. నేను ఇలా దీని నుంచి కూడా దూట నుంచి కూడా కొంచెం నార లాంటిది వస్తూ ఉంటుందండి మధ్య మధ్యలోను. అవైతే మాత్రం నేను తీసుకుని ఉంచుకున్నాను. ఈ కత్తిపేట ప్రాసెస్ ఏంటంటే నాకు ఇలా చిన్న ముక్కలు తరగడం కుదరట్లేదని చెప్పేసి నెక్స్ట్ ఈ చాకుంబోటుతో అయితే మాత్రం తరిగేశాను చిన్న చిన్న ముక్కలు. ఈ నార అంటే ఎందుకు ఉంచాను అంటే లక్ష్మీదేవికి శుక్రవారం అప్పుడు నేను దీపం పెడుతూ ఉంటానండి. మీకు ఆ ఒత్తులు కూడా నేను చూపిస్తాను. నేను తరిగేటప్పుడు ఇలా వచ్చిందంతా ఒక పదిహేను ఇరవై దీపాల ఒత్తులు అయితే మాత్రం చేసుకున్నాను. నెక్స్ట్ ఈ ప్రాసెస్ అయితే మాత్రం ఈ విధంగా నేను తరిగేసుకున్నానండి. మీకు మొత్తం చూపించాలి కదా నేను ఎలా చేస్తున్నాను ఏంటి అన్నది. అయితే ఈ నా వంట ప్రాసెస్ అంతా కొంచెం లాంగ్, పాత పద్ధతిలో కొంచెం కొంచెం వండుతూ ఉంటాను నేను. ఈ పద్ధతుల్లో ఇలా వండుకున్న వాళ్ళందరూ ఆరోగ్యంగానే ఉన్నారండి. కొంచెం బయట ఫుడ్ తింటే మాత్రం హెల్త్ మీద చూపిస్తూ ఉంటుంది కదా. అయితే ఈ విధంగా నేను మొత్తం తరిగేసుకుని కొంచెం పసుపు వేసి మాత్రం ఉడకబెట్టేసుకున్నానండి. ఉడకబెట్టేటప్పుడు కొంచెం ఇలా ముక్క ఉడికిందో లేదో కూడా చూసుకుంటాను. చెట్టు కుట్టేటప్పుడు అరటికాయ దూట అయితే మాత్రం టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. అరటిపండు దూటకి అరటికాయ చెట్టు దూటకి చాలా తేడా ఉంటుంది రెండింటికి కూడా. అయితే కొంచెం ఉడకడంలో అయితే మాత్రం అరటికాయ అయితే మాత్రం టేస్ట్ ఉంటుంది, ఉడకడం కూడా బాగుంటుంది అనమాట. ప్రాసెస్ ఏముంది, కొంచెం పులిహోర పోపేనండి. కొంచెం శనగపప్పు, మినపప్పు, నేను పొట్టు మినపప్పు వాడతాను ఎక్కువగా.
కొంచెం ఆవాలు, మిరపకాయలు అయితే పోపు అయితే మాత్రం వేయించేసుకున్నాను. ఇందులో ఇంగు కూడా వేసానండి. నెక్స్ట్ ఏంటంటే ఇవి ఆవాలు, మెంతులు, ఆవాలును మిరపకాయలు శుభ్రంగా నానబెట్టేసుకున్నాను అన్నాను కదా, ఆవ పెట్టి అన్నాను కదా, ఆవాలు అయితే కొంచెం దంచేసుకుని వచ్చేసాను. ఈ ప్రాసెస్లోను టైం అయితే మాత్రం ఇదంతా అన్నీ కలగలిపి పడేసి కొంచెం కారం ఉప్పు పడేసే టైప్ అయితే మాత్రం కాదు. కొంచెం చింతపండు అయితే కూడా వేసుకున్నాను. ఎక్కువ కూడా చింతపండు అంటే మనం పనసపొట్టు అయితే వేరు, ఇది వేరు, దూట అయితే మాత్రం ఎక్కువ పట్టదు. పన్ కొంచెం చింతపండు చిక్కగా తీసేసుకుని ఈ విధంగా వేసేసుకున్నానండి. అందులోనే కొంచెం మళ్ళీ పసుపు వేసుకున్నాను. ఉప్పు ఇప్పుడు వేస్తానన్నమాట, ఎందుకంటే ఎంత ఉప్పు పడుతుంది అనేది ఎక్కువ పట్టదు ఉప్పు. ఆవాలు ఇలా నానబెట్టుకున్నది నూనె వేసుకొని పక్కన పెట్టుకున్నాను, కండ్రెక్కకుండా ఉంటుంది అని చెప్పేసి అలా పక్కన పెట్టేసుకున్నాను. ఇవంతా ప్రాసెస్ లాస్ట్కి వెళ్ళిపోతుంది అనమాట. చల్లారిన తర్వాత అయితే మాత్రం వేస్తాను, వేడి మీద వేయరు కదా. పులిహోర కూడా అంతే సేమ్. అయితే ఈ ఉడికిపోయినవన్నీ కూడా ఈ విధంగా మొత్తం అంతా వేసేసుకుని ఒకసారి కలిపేసుకున్నాను. కలిపేసుకొని ఒక ఒక పది నిమిషాల్లో మగ్గిపోతుంది చింతపండు, ఎందుకంటే ఈ ముక్కలకి కొంచెం పులుపు అంటుతుంది అనమాట. ఈ విధంగా అయిపోయిందట. పక్కన పెట్టేసుకొని చల్లారిన తర్వాత అయితే మాత్రం వేసుకుంటానండి నేను, ఆవు పెడతాను. ఇవి శుభ్రంగా అన్నం అంతా లాగించేస్తారండి. కంచం అన్నం తినేదంత కూర వేసి కొంచెం కూర వేసుకుని కంచంలో అన్నం అంతా పెట్టుకుని శుభ్రంగా తినేయచ్చండి, అంత టేస్ట్గా ఉంటుంది. ఇవి ఎవ్వరూ చేసుకోరు. ఒక్కసారి క్లియర్గా నీ వీడియో ఎలా పెట్టాను ఏంటి అన్నది మొత్తం మీకు వీడియో చూస్తే పూర్తిగా అర్థమైపోతుందండి. ఆ తర్వాత మీకు ఇంతే కదా, ఈజీ కదా అనుకుంటారు. చేసేసుకోండి. అరటి దూట అన్ని చోట్ల దొరుకుతుందండి, ఈజీగా ఉంటుంది. అరటి పువ్వు కూర కూడా మీకు తప్పకుండా చూపిస్తాను. అయితే ఇప్పుడు ఆవు పెట్టాను, చల్లారిపోయింది, ఆవు పెట్టేశాను. టేస్ట్ అయితే మాత్రం అద్భుతంగా ఉందండి, వావ్ అన్నట్టుగా ఉందన్నమాట. సూపర్ ఉంది టేస్ట్ అయితే మాత్రం. మీరు ఎప్పుడైనా సరే ఇలా ఆవు పెట్టి కూర, అరటి దూట కూర అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. బాగుంది కదా టేస్ట్ అయితే మాత్రం అదిరిపోయిందండి. చాలాగా మా అంటే వచ్చిన వాళ్ళకి సింపుల్, రాని వాళ్ళకి కష్టం. ఏదైనా సరే, చదువులైనా సరే, లైఫ్లో అయినా సరే, ఏ పనులు అయినా సరే, ఏదైనా సరే.